అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శ్రావణ మాసం నాలుగవ శుక్రవారం పురస్కరించుకొని మన పాలకొండ ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈవో వివి సూర్యనారాయణ గారు, ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మరిల్ శర్మ గారు మరియు సహాయ అర్చకులు ఆధ్వర్యంలో కుంకుమ పూజలు నిర్వహించారు. ఫ్రెండ్స్, ఉదయం జరిగిన పూజల్లో సిరులొలికించే శ్రీ మహాలక్ష్మి అనే అమ్మవారిని వేడుకుంటూ కుంకుమ పూజలు మహిళలు నిర్వహించారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం సిరులొలికించే శ్రీ మహాలక్ష్మిని పాలకొండ శ్రీ కోటదుర్గమ్మను మనసారా అందరూ దర్శించుకోండి.
సమర్పయామి. వేసేయండి.
శ్రావయామి.
వాయిద్యం ఘోషయామి.
సమస్తవాహనారోహయామి.
సమస్త రాజోపచార యజ్ఞోపచార భక్త్యోపచార దేవోపచార పూజాం సమర్పయామి. కిరీటాది సకలోపచార సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా. షోడశోపచార పూజయామి భగవాన్ దర్బార్ ప్రణాశనే సకుంకుమలేపణామలకితుంబకస్తూరికాం తమందాజరక్షణాం దశరజాపపాచాంకుశాం అశేష జనమోహిని అరుణపాదం.
ఫ్రెండ్స్, సిరులొలికించే శ్రీ మహాలక్ష్మి మన కోటదుర్గమ్మను దర్శించుకున్నారా? ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత.